ఆర్థికవేత్త, భారత మాజీ ప్రధాని డాక్టర్ manmohan singh చిత్రపటానికి నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఏటి ఆంజనేయులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏటి ఆంజనేయులు మాట్లాడుతూ డాక్టర్ manmohan singh భారతదేశంలో అత్యంత గౌరవనీయులైన ఆర్థిక శాస్త్రజ్ఞులని, భారతదేశ మొట్టమొదటి సిక్కు ప్రధానమంత్రి, దేశ ఆర్థిక వ్యవస్థకు బలమైన మార్పులు తెచ్చినటువంటి వ్యక్తి అని, విద్యా ప్రతిభతో ప్రారంభమైన ఆయన ప్రయాణం చారిత్రాత్మక ఆర్థిక సంస్కరణల ద్వారా భారతదేశ ఆర్థిక పురోగతి వరకు కొనసాగిందని తెలిపారు.
హఠాన్మరణం చెందడం వలన ఈ దేశంలోని అనేక వర్గాలు కూడా దుఃఖ సముద్రంలో నిండిపోయి ఎంతో శోభతో వారి చిత్రపటాలకు వారి చిత్రపటాలకు పూలమాలలు వేస్తూ నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఈరోజు పాలమాకుల గ్రామంలో సబ్బండ పార్టీల అందరూ సభ్యుల మధ్యన ప్రధాని manmohan singh గారి నిజంగా వారి మరణాన్ని జీర్ణించుకోలేక ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు దుఃఖంతో నిండినటువంటి నిండినటువంటి బాధాకర హృదయాలతో ఈరోజు ప్రధాని మాజీ ప్రధాని manmohan singh గారికి చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరుగుతుంది. సాయంత్రం దేశ మాజీ ప్రధాని manmohan singh గారు అనారోగ్యంతో మృతి చెందడం దేశ ప్రజలందరినీ కూడా చాలా ఇబ్బంది గురి చేసిందనే విషయం మనందరికీ తెలిసిందే. మరి దేశ ప్రధానిగా, ఆర్బీఐ చైర్మన్గా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన చేసినటువంటి సేవలు మహోన్నతంగా మనందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి ఒక గొప్ప వ్యక్తి ఈరోజు మన ముందు లేరనడం చాలా బాధాకరం. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన ప్రధాని ప్రధానిగా మాజీ ప్రధాని గారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి ఆపే ఆపే ఆడికి ఆపే.
ఇలా అర్థమయ్యేలా అన్ని అప్డేట్స్ కావాలా? అయితే Yudhishthira Vaarthanu సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.